Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు బటానీ చాట్ ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి కావాల్సిందండి ఫస్ట్ బఠానీ, ఉల్లగడ్డ అండి. దీన్ని ముందే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. బఠానీ ముందు రోజు నైటే నానబెట్టి పెట్టుకోండి. లేదంటే మీరు చేసుకునే ఒక 5 అవర్స్ ముందు నానబెట్టుకున్నా సరిపోతుందండి. అది టమోటా ప్యూరీ అండి. ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎర్రగడ్డ, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకోండి పక్కన. ఇప్పుడు ఉల్లగడ్డని నేను ఒక 7 విజిల్స్ ఇచ్చానండి. ఉల్లగడ్డ బఠానీ రెండు ఒకే దాంట్లో వేసేసి బాగా ఉడకబెట్టానండి. బఠానీ ఎక్కువ ఉడికిందంటే మనం మ్యాష్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది చాట్కి బఠానీ మాత్రము. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని తిరగమాత పెట్టుకుంటా ఉన్నాము. ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు, కొంచెం ఆవాలండి. ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఎర్రగడ్డలు కూడా వేస్తూ ఉన్నాను ఇప్పుడు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం దీంట్లో నేను ముందే మిక్సీ పట్టుకున్నా కదా టమాటో ప్యూరీ, దాన్ని కూడా వేసేస్తూ ఉన్నానండి. మీకు ఒకవేళ టమోటా ప్యూరీ వద్దు ఉత్త ముక్కల్లాగా అనుకుంటే ముక్కల కన్నా ఇట్లాగే బాగుంటుందండి. ఎందుకంటే మీకు చాట్ తినేటప్పుడు మీకు గ్రేవీ కూడా ఉన్నట్టు ఉంటుందండి ఇటు చేసుకోవడం వల్ల. ఇట్లాగే ట్రై చేయండి టమోటా ప్యూరీ చేసుకొని. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టాలండి. బాగా మగ్గిందంటే టమోటా మనకు పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఈ స్టేజ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఖచ్చితంగా వేసుకోండి. దీంట్లో నేను దాల్చిన చెక్క, లవంగ, యాలక్కలు ఏమి వేయట్లేదండి. మసాలాలు అని చెప్పి వేయట్లేదు. ఒకవేళ మీకు ఇష్టమైతే ఇవన్నీ కూడా వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఏం మసాలాలు ఏం లేకుండా చేయాలని చెప్పి ఇట్లా చేస్తూ ఉన్నానండి నేను. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బఠానీ, ఉల్లగడ్డ ఇది కూడా వేసేసి బాగా కలపండి. దీంట్లోనే కొంచెం వాటర్ కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మీకు తగిన వాటర్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం నీళ్ళు కూడా వేసాను. వేసి కొంచెం బాగా ఉడకబెట్టాలండి. దీంట్లోనే నేను అప్పుడే చూపించాను కదా ధనియాల పొడి, కారము, కొంచెం గరం మసాలా అండి. గరం మసాలా కొంచెము ఒకరు ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. మీకు ఒకవేళ మీరు గరం మసాలా వేసుకుంటే, నేను దీంట్లో లాస్ట్లో దించే ముందు చికెన్ మసాలా వేసుకున్నానండి. ఒకవేళ మీరు చికెన్ మసాలా వేసుకుంటే గరం మసాలా మాత్రం స్కిప్ చేసేయవచ్చు. ఇగోండి లాస్ట్లో చికెన్ మసాలా వేస్తూ ఉన్నాను. ఒకవేళ మా దగ్గర చికెన్ మసాలా లేదు అనుకున్న వాళ్ళు మాత్రము ఓన్లీ గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇది వేస్తే మనకి బయట బండి స్టైలు చేస్తారు కదా బటానీ చాటు, ఆ టేస్ట్ వస్తుందని చికెన్ మసాలా పౌడర్ వేసాను. వద్దనుకుంటే ఉత్త గరం మసాలా కూడా వేసుకొని గమ్మునైపోవచ్చండి. అంతే. లాస్ట్లో సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని బాగా ఉడికింది కదా చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవడమే అండి. లెమన్ పిండుకొని నేను ఇది ఫినిష్ అయిన తర్వాత mango pappu కూడా చేశానండి. దాని కంటిన్యూషన్ ఒకసారి చూడండి. అంతే అండి. ఈ స్టేజ్లో లెమన్ పిండుకొని స్టవ్ ఆపేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడిగా బటానీ చాట్ అండి. ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు నేను mango pappu చూపిస్తానండి ఎలా చేయాలో. mango పప్పుకి ఫస్ట్ నేను ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకొని నానబెట్టుకున్నానండి. తర్వాత మ్యాంగో అండి, ఒక 2 టమోటాలు, పచ్చిమిరపకాయలు ఒక 7-8, ఎర్రగడ్డ అండి. నేను దీంట్లో కుండలో చేస్తా ఉన్నానండి mango pappu మాత్రం చాలా బాగుంటుందండి కుండలో చేయడం వల్ల. ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్ మీరు. మేము నెల్లూరు స్టైల్ చేసే mango pappu అండి, ఇలాగే చేసుకుంటాము. అప్పుడంతా కుక్కర్లో ఎక్కడ పెడతా ఉన్నామండి, అప్పుడు దబరల్లోనే పెడతా ఉన్నాం, లేదంటే కుండల్లోనే పెట్టేవాళ్ళం. ఇప్పుడు మనకు సెకండ్లో అయిపోవాలి కాబట్టి మనము కుక్కర్లో పెట్టేసి త్వర త్వరగా చేసేస్తూ ఉన్నాము. ఒకసారి ఈ స్టైల్ ట్రై చేయండి. ఇప్పుడు నేను పప్పు బాగా ఉడికిన తర్వాత కొంచెం మెత్తబడిన తర్వాత టమోటా వేయండి. ముందే వేశారంటే మీకు పప్పు ఉడకదండి. చూసారు కదా, ఇది స్టైల్ అయినా ఉడకాలి. ఇది ఉడికిన తర్వాత మ్యాంగోస్ కూడా వేసేయండి. మ్యాంగోస్ సన్నగా కట్ చేసి పెట్టినానండి నేను ముందుగానే పీసెస్. ఇవి కూడా వేసేసి ఉడకబెట్టాలండి. కొంచెం ఎక్కువసేపే ఉడుకుతుంది, కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడకబెట్టుకోండి. మనం కుండలో పెట్టుకున్నప్పుడు కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. స్లోలో పెట్టుకుంటే చాలా టైం పడుతుంది ఉడికేదానికి. దీంట్లోనే కొంచెం ఎర్రగడ్డలు కూడా వేస్తూ ఉన్నాను, కొన్ని తిరగమాతలో వేసుకుంటాను నేను. చూసారు కదా, దీంట్లోనే ఇప్పుడు కొంచెం పసుపు పొడి, ఉప్పు కూడా వేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల త్వరగా ఉడుకుతుంది పప్పు. అంతే అండి. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం వెనుపుకోవాలండి బాగా మెత్తగా. కుండలో వేసి బాగా మెత్తగా కొంచెం సాల్ట్ వేసి వెనపండి. లాస్ట్లో కొంచెం తిరగమాత పెట్టుకునేదే అండి. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టమోటా పప్పు. ఇప్పుడు తిరగమాత పెట్టుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని తెల్లబాయి అండి దంచి పెట్టుకుంటా ఉన్నాను. తెల్లబాయి కూడా వేసేసి దాంట్లో కొంచెం కరివేపాకు వేసేసి కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, దీంట్లో బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డలు మనం ఇంత కొంచెం తీసి పెట్టాం కదా, ఆ ఎర్రగడ్డలు కూడా వేసేసి బాగా కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డలు చాలా బాగా కలర్ మారితేనే మనకు బాగుంటుందండి తినేటప్పుడు టేస్ట్. చూసారు కదా, ఈ కలర్ అయినా రావాలి ఎర్రగడ్డలు. అప్పుడు ఈ కుండలో వేసేస్తా ఉన్నానండి నేను పప్పు. ఇప్పుడు తిరగమాత అంతా చూసారు కదా, కొంచెం వాటర్ పోసేసి ఈ స్టేజ్లో తిప్పేయడం అంతే అండి. కొంచెం బాగా ఉడకబెట్టండి. కొంచెం మనం వాటర్ పోసాం కదా, నేను కొంచెంగానే చేశానండి పప్పు, అందుకని నాకు ఒక్కరవే తెలుస్తుంది కుండలో.
నేను ఒక్క పూటకే కాబట్టి కొంచెమే చేసుకున్నానండి. చూసారు కదా, ఇంత ఈ స్టేజ్లో ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడం అంతే అండి. ఇప్పుడు నేను దీనికి కొబ్బరి చట్నీ చేస్తా ఉన్నానండి. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది కోకోనట్ చట్నీ. ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని దాంట్లో ఒక 4 ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు వేసేసి బాగా ఉడకబెట్టాలండి. చాలా బాగా ఉడకాలి. బాగా ఉడికిందంటేనే మిరపకాయ మెత్తబడుతుంది కదా, అప్పటి వరకు ఉడకబెట్టి పక్కన తీసి పెట్టేసేయండి. చల్లారిన తర్వాత ఈ మిరపకాయలు చింతపండు బాగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా ముందు మిక్సీ పట్టి తర్వాత కొబ్బరి వేసుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టిన తర్వాత పచ్చి కొబ్బరితో చేస్తా ఉన్నాను నేను. ఈ పచ్చి కొబ్బరి కూడా వేసేసి బాగా మిక్సీ పట్టండి. మనం నీళ్ళు మిగిలినాయి కదా, ఆ నీళ్ళు వేసుకొని మళ్ళీ చన్నీళ్ళు కలుపుకోవద్దు. అవి ఒకవేళ మీరు నీళ్ళు సరిపోలేదు అనుకుంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళే కలుపుకోండి. మీ చట్నీ త్వరగా పాడవకుండా ఉంటుందండి అలా చేయడం వల్ల. ఇప్పుడు దాన్ని తిరగమాత పెట్టుకుంటున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి కొబ్బరి చట్నీకి మాత్రము. దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఈ కొబ్బరి మాత్రం వేసేసి బాగా మిక్స్ చేయండి. కొంచెం ఉడకాలండి, పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడికిందంటే మనకు బాగుంటుందండి టేస్టు. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ మోడలు. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.